హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో చాలా కీలకమైన అంశం ఏంటంటే Janasena Telugu Desam party alliance. Janasena Telugu Desam party అలయన్స్లో ఎవరెన్ని సీట్లు తీసుకుంటారనే దానిపైన గత కొన్ని రోజుల నుంచి పెద్ద చర్చ జరుగుతూ ఉంది, ఒక రకంగా రచ్చ జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ మాకే ఎక్కువ సీట్లు కావాలని, janasena party క్యాడర్ మాకు గౌరవప్రదమైన సీట్లు కావాలనేది ఇక్కడ క్యాడర్ మధ్యన, నాయకుల మధ్యన జరిగే రచ్చ. అయితే ఇక్కడ మీడియా సంస్థలు అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ వెబ్సైట్లు కానీ ఎవరికి నచ్చినా ఎవరికి తోచిన విధంగా అనాలిసిస్లు కానీ ఎవరికి తోచింది వాళ్ళు తెలిసి తెలియక కొందరు ఇష్టానుసారంగా కొన్ని చెప్తా ఉన్నారు. కొందరు అంటారు janasena party Telugu Desam పార్టీ అలయన్స్లో janasena పార్టీకి ఓ 10-15 సీట్లు ఇస్తారని కొందరు అంటారు. ఇంకొందరు అంటారు 60 సీట్లు 70 సీట్లు కన్ఫర్మ్ అయిపోయింది janasena పార్టీకి అని కొందరు అంటారు. ఇక్కడ వాస్తవం ఎవరు చెప్పట్లేదు. ఇక మరో విషయం ఏంటంటే ఇక్కడ బీజేపీ తెలుగుదేశం పార్టీ సంబంధించిన అనుకూల మీడియా బీజేపీని ఈ అలయన్స్లోకి రావడానికి ఒప్పుకోవడం లేదు. వీళ్ళపై వ్యతిరేక కథనాలు రాస్తూ ఉన్నారు, వ్యతిరేక అనాలిసిస్లు చేస్తూ ఉన్నారు. బీజేపీ ఈ అలయన్స్లోకి వస్తే ఈ అలయన్స్కు దెబ్బ అవుతుంది, ఒక రకంగా రేపు ఈ అలయన్స్ ఓడిపోవడం ఖాయం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డే అధికారంలోకి వస్తాడనే విధంగా కథనాలు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి చాలా పెద్ద ఎత్తున అనుకూలంగా ఉండే ఒక ఛానల్. ఈ అలయన్స్లో ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే pawan kalyan గారు. pawan kalyan గారు రేపు జనసేన తెలుగుదేశం బీజేపీలలో మీరు బీజేపీతో వెళ్తారా తెలుగుదేశం పార్టీతో వెళ్తారా అంటే ఇక్కడ చాలామంది ఏం చెప్తున్నారంటే బీజేపీతోనే వెళ్తాడు, తెలుగుదేశం పార్టీకి హ్యాండ్ ఇస్తాడు pawan kalyan గారు అని చెప్పేసి కథనాలు వస్తూ ఉన్నాయి. అలాగే బీజేపీ అధిష్టానం pawan kalyan గారికి చెప్పింది 80 సీట్లు అడగాలి, నువ్వే ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పేసి రీసెంట్గా మళ్ళీ నిన్నటి నుంచి ఈ కథనాలు వస్తున్నాయి. వాస్తవానికి ఇక్కడ ఒకటండి, క్లియర్గా pawan kalyan గారు చాలా క్లారిటీతో ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గద్దెదించాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోకి రావాలంటే 100% జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలో ఉండకూడదు. ఆయన అధికారంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ మరొకసారి అంధకారంలోకి వెళ్ళడం ఖాయం. అంటే ఇక్కడ ఇప్పటికే రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ గత 10 సంవత్సరాల నుంచి. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండి తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణకి హైదరాబాద్ రాజధానిగా ఉంటే ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేని ఒక రాష్ట్రంగా మిగిలిపోయింది. 10 సంవత్సరాలు అవుతుంది. మరొకసారి కూడా అదే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా 3 రాజధానులు అంటున్నాడు. 5 సంవత్సరాల పరిపాలన చేసినాక కూడా 3 రాజధానులు అనడం నిజంగా ఒక ఆశ్చర్యకరం, అవమానకరం. ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన క్యాడర్ కానీ నాయకులు కానీ వాళ్ళ సానుభూతి పరులు కానీ ఒప్పుకోరు ఈ విషయాన్ని.
ఎందుకంటే వాళ్ళంతే, వాళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తప్పులు చేస్తున్నాయా, ఎన్ని కేసులు వాళ్ళపై ఉన్నా జగన్మోహన్ రెడ్డే సచ్చీలుడు, జగన్మోహన్ రెడ్డే నిజాయితీపరుడు అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ అభిమానం అలాంటిది. సరే, ఇక్కడ మనం మెయిన్ pawan kalyan గారి గురించి మాట్లాడుకోవాలి. pawan kalyan గారు కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీతో అలయన్స్ ఒప్పుకున్నారు. అయితే ఇక్కడ బయట వినబడే ఈ స్పెక్యులేషన్స్ కానీ బయట వినబడే గాలి వార్తలు అన్నీ పక్కన పెడితే వాస్తవం ఏంటంటే pawan kalyan గారు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, janasena కలిసి వెళ్ళడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఈ అలయన్స్ కలవడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ బీజేపీ రేపు కాదు పోదు, ఎట్టి పరిస్థితుల్లో మేము అనుకున్నట్టే జరగాలి, తెలుగుదేశం పార్టీ నుంచి మీరు బయటకు రావాలంటే pawan kalyan గారు అది రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇది క్లియర్గా ఇక్కడ ఎవరెన్ని మాట్లాడుకున్నా pawan kalyan గారు తెలుగుదేశం పార్టీతోని జత కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు బయటకు వచ్చి చెప్పిన తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకోవడం అంటూ జరగదు. pawan kalyan గారు ఒక్కసారి మాటిస్తే వెనక్కి తీసుకోవడం అనేది ఆయన బ్లడ్లో లేదు. సింపుల్గా చెప్పాలంటే ఆయన తెలుగుదేశం పార్టీతో బయటకు వస్తాడనేది ఇంపాసిబుల్. కానీ సీట్ల విషయంలో ఇప్పటికే ఇరు పార్టీలకు సంబంధించిన అధిష్టానం ఒక క్లారిటీకి వచ్చేశారు. మిగతా బయటకు చెప్పడం లేదు కానీ క్లారిటీకి వచ్చేశారు.
ఇంకొక చిన్న విజ్ఞప్తి, తెలుగుదేశం janasena నాయకులకి కార్యకర్తలకు ఒక విజ్ఞప్తి. తెలుగుదేశం janasena గెలవడం ఒక చారిత్రక అవసరం. సీట్లు అనేది రెండు పార్టీలు మేము నిర్ణయిస్తాం. కార్యకర్తలను నాయకులను ఒకటే కోరుతున్నా, ఎవరైనా సరే సీట్లు రాకపోతే వాళ్ళని ఏ విధంగా అకామిడేట్ చేయాలి, ఏ విధంగా తగిన పొజిషన్ ఇవ్వాలని ఇస్తాం. కానీ మీ అందరి ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టాలి. దీనికి అందరూ కూడా ముందుకొచ్చి ఎలాంటి భేషజాలు లేకుండా పనిచేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
నాకున్న సమాచారం ప్రకారం janasena పార్టీకి 28 నుంచి 34 సీట్ల మధ్యన వచ్చే అవకాశం ఉంది. ఇది క్లియర్. బీజేపీ కనుక ఈ అలయన్స్లోకి వస్తే బీజేపీకి 8 అసెంబ్లీ స్థానాలు, 5 పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికి ఒప్పుకునే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి పార్లమెంటు స్థానాలే కావాలి. ఇక janasena పార్టీకి 3 నుంచి 4 పార్లమెంటు స్థానాలకు కన్ఫర్మ్ అయిపోయింది. ఆ 4వ స్థానం దగ్గరనే ఇంకా ఒక క్లారిటీ రాలేదు. 3 అయితే కన్ఫర్మ్. ఆ మూడిట్లలో ఒకటి కాకినాడ, ఒకటి మచిలీపట్నం, ఇంకొకటి ఏలూరు, నరసాపురం, దానిపైన డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇది క్లియర్.
అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, janasena పార్టీకి 28 నుంచి 34 స్థానాల వరకు. అంటే కొంతమంది ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారు వచ్చారు. కొణతాల రామకృష్ణ గారికి ఆయన గాజువాక, pawan kalyan గతంలో పోటీ చేసిన గాజువాక సీటు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకొద్ది మంది నాయకులు వస్తున్నారు. తోట చంద్రశేఖర్ గారు కూడా మళ్ళీ janasena పార్టీలో జాయిన్ అవ్వడానికి రెడీ అవుతున్నారు. ఇవి ఇంటర్నల్గా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇలా కొద్ది మంది బలమైన నాయకులు మళ్ళీ janasena పార్టీలో జాయిన్ అవ్వడానికి కానీ, వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రస్తుతానికి ఉన్న ఓ ఇద్దరు మంత్రులు కూడా janasena పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు. ఇలా janasena party బలంగా తయారవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి గద్దె దించడం ఖాయం. అందుకే ఇక్కడ janasena పార్టీకి 60 సీట్లు 80 సీట్లు బీజేపీతో వెళ్ళిపోతున్నాడు, తెలుగుదేశం పార్టీకి హ్యాండ్ ఇస్తున్నాడని ఇవన్నీ ఈ స్పెక్యులేషన్, ఈ పనికి మాలిన ప్రాపగండలన్నీ ఇవన్నీ చెప్పడానికి కేవలం వ్యూస్ కోసం ఆడుతున్న డ్రామాలు ఇవన్నీ కాదు. janasena party క్లియర్గా ఉన్నాడు pawan kalyan గారు, తెలుగుదేశం పార్టీతోనే వెళ్తారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే janasena పార్టీకి తగిన గౌరవం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆయన ఫైట్ చేస్తూ ఉన్నాడు, ఇంకా కొద్దిమంది నాయకులు మంచి నాయకులు వస్తే సీట్లు తీసుకోవడానికి. ఇప్పుడు మన దగ్గర బలమైన నాయకులు లేనప్పుడు ఇవాళ పాలిటిక్స్ చాలా చాలా కాస్ట్లీ అయ్యాయి. ఎవరినో తీసుకొచ్చి కనీసం ఇవాళ 20-25 కోట్లు ఖర్చు పెట్టుకుంది వాళ్ళ గెలిచే పరిస్థితి లేదు. జనాలు అలా తయారు చేశారు పాలిటిక్స్ని, నాయకులు కూడా అలా అలవాటు చేశారు జనాల్ని. ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది. ఇవాళ ఓటుకు నోటు ఇవ్వకపోతే జనాలు ఓట్లు వేసే పరిస్థితి లేదు, ఇవ్వకపోతే ఓట్లు వేయరనేది నాయకుల పరిస్థితి. అందుకే జనాల్లో మార్పు రావాలి అంటే అది చాలా చాలా కష్టం. ఇంకా రాజకీయాన్ని ఇలాగ తయారు చేశారు. రేపు ఫ్యూచర్లో సామాన్యుడు మీలాంటి నాలాంటి వాడు రాజకీయాల్లోకి వచ్చి ఓ ఎమ్మెల్యేగా ఆఖరికి ఒక కౌన్సిలర్గా పోటీ చేసి గెలవడం కూడా ఇంపాసిబుల్. ఒక కౌన్సిలర్గా పోటీ చేయాలని ఇలా కోటి రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే జనాలు అలా తయారయ్యారు. జనాలకు అభివృద్ధి అనేది అక్కర్లేదు. జనాలకు ఎలక్షన్ టైంలో ఎవడు డబ్బు ఇస్తాడో వాడికే ఓటేస్తాం. అందుకే pawan kalyan గారి ఆలోచనలో కూడా చాలా చాలా మార్పు కనబడుతుంది. ఆయన క్లారిటీతో ఉన్నాడు. ఆయన చెప్పేది అదే, కనీసం 20 కోట్లని ఇప్పుడు ఖర్చు పెట్టుకోకపోతే గెలిచే పరిస్థితి లేదు. అందుకే ఎవరైతే ఈ ఖర్చు పెట్టుకోవడమే కాకుండా ప్రజలకు పనిచేయాలి, ఆయన కండిషన్ ప్రజల కోసం పనిచేయాలి, రేపు నియోజకవర్గం కోసం పనిచేయాలి. ఇలాంటి వ్యక్తులను రేపు నిలబెట్టబోతున్నాడు. 100% janasena పార్టీకి 28 నుంచి 34 స్థానాల్లో, 34 ఎక్కువ వస్తే సంతోషపడాలి, 28కి తక్కువ అయితే రావు. ఇది నా దగ్గర ఉన్న ఒక ఎక్స్క్లూజివ్ సమాచారం.